ఎన్ త్రిబుల్ సెవెన్ న్యూస్ కి స్వాగతం కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మరియు భద్రవరం గ్రామంలో సిపిఎం ఏలేశ్వరం మండల నాయకులు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధన్ సందర్భంగా ఏలేశ్వరం మరియు భద్రవరంలో ఉన్నటువంటి విగ్రహాలకు పూలమలలు వేసి ఘన నివాళులు అర్పించారు అనంతరం పాకలపాటి సోమరాజు మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరుగులు పెట్టించిన మహానీయుడు అని దేశం కోసం ప్రాణాలు అర్పించిన అల్లూరి సీతారామరాజు అడుగు జాడల్లో నడవాలని అన్నారు ఈ కార్యక్రమంలో టి వెంటయ్య జి ఉపమాకర్రావు జై అప్పలరాజు బి నాగభూషణ పి వెంకటలక్ష్మి ఆర్ వెంకటలక్ష్మి కె సుశీల తదితరులు పాల్గొన్నారు चेताराम राजो चेताराम आशियालपणा जो हर चेताराम राज அல்லூரி சேதாராமரா அமரஹே அமரஹே சேதாராமியால் கொலதாகின்ற கொலை ஜாகந்த சீத்தாராம் கொலதாகின்ற போராட்தான் போராடுதோம் போராடுதாம் போராடுதோம் அழக சொன்னது जाग인다 जाग인다 सीताराम आसियाल पडताग인다 जाग인다 सीताराम आसियाल पडताग인다 जाग인다 सीताराम आसियाल पडताग인다 हम रहे सीताराम राज हम रहे हम रहे हम रहे हम रहे हम रहे सीताराम चोहर जोहर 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 सर्वोदयचंद మన అల్లూరి సీతారామరాజు గారు చనిపోయిన రోజు మరి ఈ వేళకి మరి సీతారామరాజు ఇక్కడ విగ్రహం పెట్టి మూడు సంవత్సరాలు కావస్తుంది అలాగే మరి బాగా బాలయ్య గారి కార్యదర్శిగా ఉండి ఆయన ఆశలు ఆశీసులు మరి ఆయన కోరిక ప్రకారంగా కూడా ఈవేళ ఇక్కడ సీతారామరాజు బొమ్మ పెట్టడం జరిగింది అలాగే ఆయన చనిపోయి మరి మూడు సంవత్సరాలు కావస్తుంది ఆయన తన కొనసాగాలంటే సీతారామరాజు బొమ్మ పెట్టాలని కూడా ఆయన ఆయన కోరిక మరి అలాగే మూడు సంవత్సరాలు కావలసినవి మరి సీతారామరాజు గారు ఈ విగ్రహం పెట్టి మరి చీతారామరాజు గారు అమరావీరులు ఎన్నో పోరాటాలు చేసి ఇరవై ఒక్క ఇరవై ఆయన చిన్నప్పుడే ఎన్నో పోరాటాలు చేసి ఇరవై ఒక్క సంవత్సరాన్ని ఆయన చనిపోవడం జరిగింది మరి సీతారామరాజు ఎవరంటే పేదవాళ్ళు అవ్వచ్చు ఓ గిరిజనుల ప్రాంతంలో గిరిజనులు కూడా తెల్లదొర పరిపాలనలో మరి అందరూ కూడా ఆ గిరిజనులతో రెండు వాళ్ళ జీవితాలతోటి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు మరి చేసి ఇవాళ అందరూ కూడా చాలా హింస పెట్టేవారు ఆ గిరిజనులందరినీ కూడా అలాగే మరి సీతారామరాజు మరి అయినా ఎంతో మహావీరుడు ఒక స్వసంతో తీసుకొచ్చిన ఇప్పుడో నాయకులు మరి అటువంటిది కానీ ఆయన మొదలెట్టి తలదారుల గుండెల్లో నిద్రపోవడం జరిగింది మరి అటువంటిది మరి సీతారామరాజు గారు మరి అవ్వచ్చు కేడీపేట అవ్వచ్చు చెంతపిల్లవచ్చు అలాగే మరి ఆయన ఒకే టైంలో నేను పలన టైం అని డేటు పెట్టి నేను ఈ కేసులు కొట్టానని కూడా చెప్పడం జరిగింది అటువంటిది అదే డేటు వేకరంగా ఆయన సంతకం పెట్టి ఆ కేసులను కూడా కొట్టడం జరిగింది ఆయన ఇరవై ఒక్క సంవత్సరంలోనే ఆయన చనిపోవడం జరిగింది మరి అటువంటి వీరుడు మరి అల్లూరు సీతారామరాజు ఆయన పోరాటాలు బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో కూడా నిద్రపోవడం జరిగింది అటువంటిది ఒక సీతారామరాజు చచ్చిపోతే వందలాది సీతారామరాజు పుట్టుకు వస్తారని ఆ మహావీరుడు సీతారామరాజు చెప్పడం జరిగింది అటువంటిది ఈయన పోరాటాలు కొనసాగించాలి ఆయన ఆశీసులు కొనసాగించాలి అని కూడా ఈవేళ మేము ఈ కార్యక్రమంలో పాల్గొని ఒక సిపిఎం పార్టీగా ఒక ఒక మండలం కార్యదర్శిగా మేము ఈవేళ మద్రవారం గ్రామంలో రైతాంగంలో గ్రామంలో ఈ సీతారామరాజు పమ్మెట్టి ఈ కార్యక్రమం మరి వేళ చేయడం జరుగుతుందని కూడా మేము చెప్పడం జరుగుతుంది జోహరి సీతారామరాజు జోహోరి చీతారా